బాలు కోసం వచ్చి మనోజ్ రోహిణి తన నుండి డబ్బులు తీసుకున్న విషయం బయటపెట్టిన కల్పన, మీనాను పొగిడిన ప్రభావతి, సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు కోసం కల్పన ఇంటికి రావడమేంటి? మరి రోహిణి మనోజ్కి డబ్బులు ఇచ్చానన్న విషయం కల్పన చెప్పడంతోటే మరి మనోజ్ రోహిణికి ప్రభావతి ఎలాంటి శిక్ష విధించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా బాలు తీసుకొచ్చిన నిమ్మకాయతో ప్రభావతి మనోజ్ బండారం అయితే బట్టబయలు అయిపోతుంది. ఇంకా మనోజ్ని రక్షిద్దామని చెప్పి ప్రభావతి చాలా ప్రయత్నమే చేస్తుంది. కానీ సత్యం మాత్రం చాలా సీరియస్ అవుతాడు. నువ్వు ఎందుకురా మీనా నగలు తీసుకుని వెళ్ళి మరి అమ్మేశావు? అమ్మేసిందే కాక ఆ విషయం బయట పడకుండా ఉండడం కోసం ఎన్ని నాటకాలు ఆడావురా అంటూ సత్యం తిట్టి కొట్టి ఇంకా మొత్తానికైతే గట్టిగానే కోప్పడతాడు. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి వాడు ఏం తప్పు చేశాడని ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటున్నారు అంటూ ప్రభావతి రెట్టిస్తుంది. రెట్టించేసరికి ఏ వాడు తప్పు చేయలేదా? మీనా బంగారం అమ్ముకున్నదే కాక గిల్టు నగలు తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెట్టడం తప్పు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు దీనికి బంగారం అంత అవసరమా? దీని మోహానికి బంగారం అవసరమా? ఇదేదో దీన్ని పుట్టింటి నుంచి తీసుకొచ్చినట్టు ఎందుకంత బాధపడిపోతుంది? ఇదేమీ తన పుట్టింటి నుంచి తీసుకొచ్చింది కాదు కదా, మా అత్తయ్య చేయించిందే కదా. అయినా దీనికెందుకు బంగారం? పసుపు తాడు పసుపు కొమ్ము కట్టుకుని బ్రతికే ఇది బంగారం లేకపోతే ఏమవుతుంది? ఇదంతా ఈ బంగారం కోసమే కదే ఇన్ని గొడవలు చేశారు. నువ్వు నీ మొగుడు కలిసి నా కొడుకు నేను చేసిన తప్పుని అందరి ముందు బయట పెట్టి మమ్మల్ని అవమానపరచాలనే కదా, ఈ బంగారం కోసమే కదా అంటూ తన చేతులకున్న నాలుగు గాజులు తీసి మీనా మొహం మీద విరిచేసి విసిరేసి ఇంకా ప్రభావతి కాస్త కోపంగా వెళ్ళిపోతుంది. ప్రభా ప్రభా అంటూ పిలుస్తున్నా గాని అస్సలు ఆగదు. ఏంటంకుల్ ఏంటిదంతా? ఆంటీ తప్పు చేసిందే కాక ఎంత మూర్ఖత్వంగా ఈ రకంగా ప్రవర్తించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. తను తప్పు చేసింది, చేసిన తప్పు ఈ రకంగానేనా తను అనుకునేది? అసలు ఏంటంకుల్ ఏంటిదంతా అంటూ ఇంకా శృతి మాట్లాడేసరికి సత్యం ఏం మాట్లాడు. ఇంకా మీనా ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయి బయట బల్ల ఉంటుంది కదా, బల్ల మీద కూర్చుని బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మీనా అని చెప్పాను కానీ నేనేమైనా బంగారం కోసం ఆశపడ్డానా శృతి అని చెప్పనేసరికి ఆంటీ చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నారు. ఆంటీ మూర్ఖత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో తెలియడం లేదు అని చెప్పి ఇంకా శృతి కాస్త ఆంటీ ఎప్పుడు ఇలానే కదా కోప్పడతారు, వదిలేసే మీనా, ఇంకా దీని గురించి ఆలోచించుకో అని చెప్పి మీనాను కాస్త శృతి ఓదారుస్తూ ఉంటే బాలు వస్తాడు. వచ్చేసరికి శృతి లోపలికి వెళ్ళిపోతుంది. బాధపడుతున్నావా? బాధపడద్దు, అమ్మ మూర్ఖత్వం తెలుసు కదా, కొడుకు మీద తన మీద ఆ విషయం బయటపడేసరికి దొంగతనం చేసింది వాళ్ళే అన్న విషయం బయట పడడంతో ఇంకా వాళ్ళు తట్టుకోలేకపోయారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది ఇంకా మీనా అయితే. ఇంకా ప్రభావతి దగ్గరికి ఆ నాలుగు గాజులు పట్టుకుని వెళ్ళి, సత్యం నువ్వు చాలా పొగరుబోద్దాల్లా ప్రవర్తిస్తున్నావు ప్రభా, ఈ మధ్యన నీకు ఇంకా పొగరు పెరిగిపోయింది, అయినా అంత మూర్ఖత్వం ఏంటి? తప్పు చేసిందే కాక తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యకపోగా పైగా మీనా మీద విరుచుకుపడతావా? మీనా మీద చెయ్యెత్తడమే కాకుండా తన మొహాన్ని గాజులు విసిరి కొడతావా? అసలు నీకు సిగ్గనిపించట్లేదా? నువ్వు చేసింది తప్పని నీకు తెలియడం లేదా? ఇంత తప్పు చేసినా గానీ ఇంకా నిన్నే నువ్వు సమర్థించుకుంటూ ఉంటే నాకు నిన్ను చూస్తుంటే అసహ్యం కలుగుతుంది ప్రభా అని చెప్పి ఇంకా సత్యం కాస్త ఇంకా నువ్వు నాతో మాట్లాడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ప్రభావతి కాస్త తలుపు వేసేసుకుంటుంది. ఇంకా బాలు ట్రిప్కి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏమైందిరా, నిమ్మకాయ ప్రభావం తేలిందా అని చెప్పనేసరికి, తేలిందిరా, మా అమ్మ ఆ మనోజ్ గాడే దొంగతనం చేశాడన్న విషయం తేలింది, కానీ మా అమ్మ మూర్ఖత్వానికి అడ్డు అదుపు లేకుండా పోతుందిరా. మీనా మీద మీనా మీద ఎంతలా విరుచుకుపడింది అనుకుంటున్నావు? మీనా మీద కోపంతో గాజులు మొహాన్ని విసిరికొట్టింది అని చెప్పనేసరికి, ఈ రోజుల్లో కూడా అలాంటి అత్తగారు ఉండడం అరుదంటే అలాంటి అత్తగారిని భరించడం ఇంకా అరుదురా బాబు. మీనా లాంటి అమ్మాయి అలా ఇంకా మీ మీ అమ్మను భరిస్తుందంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి అని చెప్పనేసరికి, అదే కదా మా అమ్మకు ఎంత చెప్తున్నా కానీ ఏమీ బుర్రకెక్కదు, కానీ మా అమ్మ ఎప్పుడు కూడా మీనా మీద విరుచుకు పడడమే తప్ప పాపం మీనా ఎప్పుడు కూడా మా అమ్మని ఏమీ అనలేదు, ఏమీ అనే మనస్తత్వం కూడా కాదు మీనాది. ఆ విషయం మా అమ్మకు ఎప్పటికి అర్థమవుతుందో ఏంటో అని చెప్పి బాలు కాస్త బాధపడతాడు. ఒరే బాలు, ఈ ప్రశాంతత ఇదంతా పోవాలి అంటే ఏదో ఒక మీనాని ఎక్కడికో చోటకి తీసుకెళ్ళు, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పాను. కానీ మీనా గుడికి తప్ప ఎక్కడికి అంత ఇష్టంగా రాదురు అని చెప్పనేసరికి, అయితే మీనాని సాయంత్రం గుడికి తీసుకువెళ్ళరా అని చెప్పాను. కానీ ఇంకా మీనాని గుడికి తీసుకువెళ్తాడు. గుడికి తీసుకువెళ్ళేసరికి మీనా అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. బాలు అక్కడుండగానే కెనడా మేడం అంటే కల్పన కాస్త ఫోన్ చేస్తుంది. బాలు ఎక్కడున్నావు అనగానే, మేడం మీరా, మీరు ఎక్కడ కెనడాలోనే ఉన్నారా మేడం అని చెప్పాను కానీ లేదు బాలు, నేను మన హైదరాబాద్ రాజమండ్రి ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను అని చెప్పనేసరికి రాజమండ్రి వచ్చారా మేడం అని చెప్పాను కానీ నువ్వు కొంచెం ఇప్పుడు ఇక్కడికి రాగలవా, ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను, నాకు నువ్వు తప్ప ఎవరూ తెలియదు కదా, అందుకే నీకే ఫోన్ చేశాను అని చెప్పనేసరికి ఒక్క పది నిమిషాల్లో వస్తాను మేడం, కొంచెం వెయిట్ చేయగలరా, నేను నా మిస్సెస్ కలిసి గుడికి వచ్చాం మేడం అని చెప్పాను కానీ సరే బాలు, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, నువ్వు వచ్చాక ఈ నెంబర్కి కాల్ చెయ్యి అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి, ఎవరండి ఫోను, ఏమన్నా ట్రిప్ వచ్చిందా అని చెప్పనేసరికి అవును మీనా, కెనడా మేడం అని చెప్పాను కదా, ఆ మేడం మళ్ళీ రాజమండ్రి వచ్చారంట, నాకు ఫోన్ చేశారు, నేను అర్జెంటుగా వెళ్ళి ఆ మేడంని పికప్ చేసుకోవాలి అని చెప్పాను కానీ అయితే నేను ఆటోలో ఇంటికి వెళ్ళిపోతానులే, మీరు వెళ్ళండి అని చెప్పనేసరికి ఏం పర్వాలేదు, ఆవిడకి ఆల్రెడీ చెప్పాను ఒక పది నిమిషాలు పావు గంట పడుతుందని అని చెప్పాను కానీ మీరు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళడానికే టైం పడుతుంది కదండి అని చెప్పనేసరికి పర్వాలేదు అనగానే పర్వాలేదులే బాబు, మీనా కొంచెం సేపు మాతోటే ఉంటుంది, ఏమైనా అర్జెంటు పనులేమైనా ఉన్నాయా అని చెప్పనేసరికి ప్రజెంట్ అయితే ఏమీ లేవమ్మా అనగానే సరే అయితే మీరు వెళ్ళండి బాబు, ఆ ట్రిప్ పూర్తి చేసుకుని వచ్చేసేయండి ఇక్కడికి, అప్పుడు ఇద్దరూ కలిసి వెళ్దరు కానీ అని చెప్పాను కానీ అలాగే వెళ్ళు బావా, అక్కతో నేను కొంచెంసేపు మాట్లాడతాను అనగానే సరే చిన్న చిన్న పులకంప వెళ్ళొస్తాను మీనా అని చెప్పనేసరికి సరే అని మీ బాలు కాస్త ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మేడం నేను వచ్చేస్తున్నాను అనగానే మీ మిస్సెస్తో కలిసి గుడికి వెళ్ళాను అని చెప్పావు కదా బాలు అని చెప్పనగానే నేను మీ దగ్గరికి ఇలా వెళ్ళాలి అనేసరికి తను వాళ్ళ గు అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాను అని చెప్పింది అనగానే సరే బాలు నేను బయటకు వస్తున్నానంటూ బయటకు వస్తుంది. ఏంటి మేడం ఏదైనా అర్జెంటు వర్క్ వర్క్ మీద వచ్చారా అని చెప్పాను కానీ అవును బాలు, మా అమ్మకు ఇక్కడ హెల్త్ బాగోవడం లేదు, మా అమ్మని ఎన్నోసార్లు అక్కడికి వచ్చేయమని చెప్పాను, రమ్మన్నా రాలేదు, ఈసారి వస్తాను అంది. సరే తనొక్కతి అక్కడ దాకా ఏమొస్తుంది, ఇక్కడ కొన్ని వస్తువులు ప్యాక్ చేయాల్సినవి అవి ఉంటాయి కదా, అవన్నీ చూసుకుందామని చెప్పి నేనే వస్తున్నాను, తిరిగి వెళ్ళేటప్పుడు మా అమ్మ నేను ఇద్దరం వెళ్తాము అని చెప్పాను కానీ అయితే ఇప్పుడు వెళ్తే మళ్ళీ తిరిగి రారేమో కదా మేడం అని చెప్పాను కానీ అంత అవసరం లేకపోవచ్చు బాలు, ఎందుకంటే మా అమ్మ కూడా అక్కడే ఉంది కదా ఉంటుంది కదా, సో వచ్చే అవకాశం ఉండదు అని చెప్పాను కానీ సరే మేడం వస్తే గనక నాకు ఫోన్ చేయండి అనగానే నీ నెంబర్ నా దగ్గర ఉంది బాలు, నా నెంబరు మారుతుంది కానీ నీ నెంబర్ మాత్రం చేంజ్ కాదు కదా, సో నీ నెంబర్ నా దగ్గర సేవ్ చేసుకునే పెట్టాను అని చెప్పి కల్పన చెప్తుంది. చెప్పిన తర్వాత సరే బాలు ఇంతకీ మీ ఇల్లు అడ్రస్ ఎక్కడా అని చెప్పాను కానీ మా ఇంటి అడ్రస్సు పలానా చోట పలానా చోట అని చెప్పనేసరికి అవునా సరే అని చెప్పాను కానీ మీ నాన్నగారు అని చెప్పనేసరికి మా నాన్నగారు సత్యం అని చెప్పనేసరికి ఓహో సరే అయితే అని చెప్పి అంటది. సత్యం అంట అంతవరకే వింటుంది తప్ప బస్ డ్రైవరు అని ఏమీ చెప్పదు. ఎందుకంటే మనోజ్ వాళ్ళ నాన్న బస్ డ్రైవరును పిఎఫ్ ఫండు ఇవన్నీ వస్తాయన్న విషయం తెలుసు కదా కల్పనకి. సో సత్యం వరకే వింటుంది. ఆ తర్వాత బాలు కూడా బస్ డ్రైవరు రిటైర్ అయ్యాడు అని ఏ విషయం కూడా చెప్పడు. చెప్పకపోవడంతో సరేనని చెప్పి ఇంకా కల్పన కాస్త అక్కడ దింపేసి మీనా దగ్గరికి వెళ్ళి మీనాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇప్పటి వరకు ఎక్కడ పెత్తనాలు చేసావే అని చెప్పాను కానీ నీకేంటి ప్రభా, నీకేం అవసరం అని చెప్పి అనేసరికి, అయినా మీరు నాతో మాట్లాడనున్నారు కదా అని చెప్పాను కానీ అవును నీతో నేను ఎందుకు మాట్లాడుతున్నాను, అయినా నువ్వెక్కడికి వెళ్ళినా ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదమ్మా మీనా, నువ్వు వెళ్ళింది నీ భర్తతోటి, నీ భర్తతో వెళ్ళినప్పుడు నువ్వెక్కడికైనా వెళ్ళే హక్కు అర్హత నీకు ఉంది, ఏం పర్వాలేదు, నాకు కొంచెం కాఫీ పెట్టివ్వమ్మా అని చెప్పాను కానీ నేను మాట్లాడిన వాళ్ళతో వాళ్ళకి నువ్వేమీ సేవలు చేయవలసిన అవసరం లేదు, ఎవరికి కావాల్సినవి వాళ్ళే చేసుకుంటారు, ఈ ఇంటికి కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇచ్చేది నేను కాబట్టి నేను ఎవరితో అయితే మాట్లాడతానో వాళ్లకు మాత్రమే నువ్వు సేవలు చెయ్యి, కాఫీలు టీలు ఇవ్వ ఇవ్వాలి, మిగిలిన వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం లేదు అని చెప్పి సత్యం చెప్తాడు. చెప్పేసేసరికి సరే మామయ్య అని చెప్పి ఇంకా ఇలా అని చెప్పిన తర్వాత సరే అని ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా తన వర్క్ తను చేసుకుంటుంది. చేసుకుంటూ ఉండేసరికి మరుసటి రోజు బాలుకి ఫోన్ చేస్తుంది కల్పన. అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా బాలు ఫోను not reachable అని వస్తుంది. ఎందుకంటే బాలు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, బాలు గమనించుకోడు. ఫోన్ జోబీలో పెట్టుకునేసరికి ఆన్లో ఉంటుంది కానీ ఫోన్ జోబీలో పెట్టుకోవడంతో స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అయిపోవడంతో ఇదేంటి బాలు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అయినా బాలు వాళ్ళ ఏరియా ఈ పక్కనే అని చెప్పాడు కదా, బాలుని తీసుకుని ఎక్కడికైనా వెళ్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఏదైనా సరే సలహా ఇస్తాడు, సహాయం కూడా చేస్తాడు అని చెప్పి ఇంకా వాళ్ళ స్ట్రీట్కి వీళ్ళ స్ట్రీట్కి ఒక నాలుగైదు స్ట్రీట్ల మధ్యలో ఉండడంతో సరే అని కల్పన కాస్త నడుచుకుంటూ వస్తుంది. వచ్చేసరికి దూరం నుంచి బాలు కారు కనిపిస్తుంది. ఇది బాలు కారే కదా అని చెప్పి అనుకుంటూ అవునవును ఇది బాలు కారే, వెనకాల బియ్యం అని ఉంది కదా అని చెప్పి ఇంకా దగ్గరికి వచ్చేసరికి గేటు తీసుకుని లోపలికి వెళ్తుంది. అప్పుడే లోపల ఉన్న వాళ్ళంతా కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. టిఫిన్ చేస్తూ ఉండేసరికి ఇంకా ఎవరండి లోపల అని చెప్పి అనేసరికి ఇంకా సత్యం వస్తాడు. ఎవరమ్మా నువ్వు అనగానే బాలు బాలు ఉండేది ఇక్కడేనండి అని చెప్పాను. కానీ అవునమ్మా లోపలికి రామ్మా అని చెప్పి లోపలికి రమ్మనేయడంతో ఎదురుగా ప్ర మనోజ్ రోహిణి ఇద్దరు కూర్చుని ఉంటారు, కనిపిస్తారు. కనిపించడంతో బాలు అని చెప్పాను కానీ ఆ వస్తున్నాను మేడం అని చెప్పనేసరికి ఇదేంటి వీళ్ళు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ వీళ్ళు మీకు తెలుసా కెనడా మేడం అని చెప్పాను కానీ, ఫారెన్ మేడం అని చెప్పాను కానీ వీళ్ళు నాకు తెలియకపోవడం ఏంటి, అయినా వీళ్ళు ఎక్కడ ఉన్నారేంటి బాలు, అసలు వీళ్ళకి నీకు ఏంటి సంబంధం అని చెప్పాను కానీ వాళ్ళు మా అన్నయ్య వదిన అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనోజ్ రోహిణి మీ అన్నయ్య వదిన అని చెప్పాను కానీ అవును అనేసరికి ఏమండి అని చెప్పి బా మీనా కాస్త పిలుస్తుంది. ఏంటి మీనా అని చెప్పాను కానీ ఈవిడే నీకెలా మీకెలా తెలుసండి అని చెప్పాను కానీ కెనడా మేడం అని చెప్పాను కదా ఈవిడే అని చెప్పాను కానీ తను ఎవరనుకుంటున్నారు, మీ మనోజ్ అన్నయ్య లవరు, అదే ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన ఆవిడ ఈవిడే అని చెప్పనేసరికి ఏంటి మేడం ఇన్ని రోజులు నాతో ఉంటూ నన్ను ఇంత మోసం చేస్తారా, మా అన్నయ్య దగ్గర నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయింది మీరేనంట కదా అని చెప్పనేసరికి ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు, నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయాను, సరే మీ ఆవిడ చెప్పింది నిజమే, నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన మాట నిజమే, మరి నేను నలభై ఐదు లక్షలు తిరిగి ఇచ్చాను, ఆ విషయం నీకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, నలభై ఐదు లక్షలు ఇచ్చారా, ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు అనగానే అదిగో ఆ కూర్చుని ఇద్దరు తింటున్నారే బిక్క మొహాలు వేసుకుని టెన్షన్ పడుతూ ఎక్కడ నిజం బయట పడిపోతుందో అని రోహిణి మనోజ్ వాళ్ళకే నేను నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను. ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్ దగ్గర సాక్షి సంతకం పెట్టమంటే ఏంటి ఇది అని చెప్పి ఆరాలు తీసావే, అది ఏంటో కాదు ఇదే, వాళ్ళకి నలభై ఐదు లక్షలు దొరికి ఇచ్చినట్టుగా నా తరపున సాక్షి సంతకం నీ చేత పెట్టించాను అని చెప్పనేసరికి మరి నాకు ఇన్ని రోజులు చెప్పలేదే మేడం అని చెప్పాను కానీ నాకేం తెలుసు మనోజే మీ బ్రదర్ అన్న విషయం నాకు చెప్పలేదు కదా నువ్వెప్పుడూను, అందుకే నేను ఈ విషయాన్ని చెప్పలేదు అని చెప్పనేసరికి అంటే మీరు నలభై ఐదు లక్షలు తీసుకుని అనగానే ఎప్పుడో బాలు నేను ఊరు వెళ్ళాను చూడు, దానికి ముందే నలభై ఐదు లక్షలు ఇచ్చాను, అదే పోలీస్ స్టేషన్లో మీట్ అయ్యి ఇచ్చాను కదా, అప్పుడే ఇచ్చేసాను నలభై ఐదు లక్షలు కూడా, ఏం మీకెవరికి తెలీదా ఏంటి నలభై ఐదు లక్షల విషయం అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ అదేమి కాదులేండి మేడం అని చెప్పి బాలుయే సర్ది చెప్పి ఏంటి మేడం ఇంటి వరకు వచ్చారు అంటూ మాట్లాడతాడు. లేదు బాలు, నేను అర్జెంటుగా ఒక చోటకి వెళ్ళాలి, నేను అర్జెంటుగా వెళ్ళాల్సి ఉంటే నీకు ఫోన్ చేస్తున్నా, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నీ ఫోన్ కూడా వర్క్ కావడం లేదు, ఏమైందో ఏంటో అని తెలియక సర్లే మా వీ వీళ్ళు కూడా ఈ పక్కనే అని చెప్పావు కదా సరే అని చెప్పి నేనే ఇక్కడ వరకు వచ్చాను అని చెప్పి మాట్లాడేసరికి అవునా మేడం పదండి వెళ్దాము అని చెప్పాను కానీ ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా ప్రభావతి అంటుంది, నువ్వు నలభై ఐదు లక్షలు ఎవరికి ఇచ్చావమ్మాయి అని చెప్పాను కానీ మీ కొడుకు కోడలికి ఇచ్చాను. ఏ నేను ఇచ్చాను అంటే నమ్మబుద్ధి కావడం లేదా అని చెప్పాను కానీ నేనెలా నమ్మాలి, నా కొడుకు కోడలికి ఇచ్చానని చెప్తే వాళ్ళు మాకు చెప్తారు కదా అని చెప్పాను కానీ చూడండి ఆంటీ మీకు ఇచ్చారో లేదో చెప్పారో లేదో నాకైతే తెలియదు కానీ నేను ఇచ్చినట్టుగా వాళ్ళు తీసుకున్నట్టుగా సంతకాలు పెట్టారు. కావాలంటే ఈ లెటర్ చూడండి, ఈ లెటర్లో మొత్తం క్లియర్గా ఉన్నాయి. వాళ్ళకి నేను నలభై ఐదు లక్షలు ఇచ్చినట్టు, వాళ్ళు నలభై ఐదు లక్షలు తీసుకున్నట్టు తీసుకున్నట్టుగానే వాళ్ళ దగ్గర నేను సంతకాలు చేసి మరీ ఇచ్చాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ప్రభావతి కాస్త ఏంట్రా మనోజ్ ఏంటిదంతా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి అది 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 అమ్మా అని చెప్పాను. కానీ చెప్పరా ఏంటిదంతా అంటే, ఈ కల్పన అమ్మాయి నీకు నలభై ఐదు లక్షలు ఇచ్చేసిందా? నలభై లక్షలు కదమ్మాయి తీసుకున్నావు, నలభై ఐదు లక్షలు ఏంటి అనగానే, అదేంటంటే నలభై లక్షలకి వడ్డీ అని చెప్పి ఐదు లక్షల రూపాయలు నా దగ్గర రోహిణియే కావాలని తీసుకుంది, అందుకే నలభై ఐదు లక్షలు నేను ఇచ్చాను. మనోజ్ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి బిజినెస్ స్టార్ట్ చేసిన సంగతి తీ స్టార్ట్ చేశానన్న విషయము మీకు తెలియదు. మనోజ్ ఇచ్చిన డబ్బులతోనే నేను బాగా బిజినెస్ స్టార్ట్ చేశాను, అక్కడే సెటిల్ అయ్యాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనోజ్ ఇలా కనిపించేయడంతో వీళ్ళిద్దరూ నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి మరీ నలభై ఐదు లక్షలు నా దగ్గర నుంచి తీసుకున్నారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి కోపం వస్తుంది, పిచ్చ కోపం. మనోజ్ ఇలా రారా అని చెప్పి ప్రభావతి కాస్త పిలవడంతో మనోజ్ భయపడతానే వస్తాడు. ఈ అమ్మాయేనా కల్పనంటే అని చెప్పనేసరికి అది అమ్మ అనగానే, ఆ అమ్మాయి నలభై ఐదు లక్షలు ఇస్తే నువ్వేం చేసావురా, ఆ నలభై ఐదు లక్షల్ని ఏం చేసావురా నువ్వు అని చెప్పనేసరికి, అది అమ్మ అది రోహిణి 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 వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పిన డబ్బులు అవే అని చెప్పనేసరికి, రోహిణి వాళ్ళ నాన్న ఇవ్వడం ఏంటి, అవి మీ నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు కదా, మరి మీ నాన్న కష్టపడి సంపాదిస్తే రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్తావేంట్రా అని చెప్పాను. కానీ రోహిణి అలా చెప్పమందమ్మా, నేను ఆ డబ్బులు మొత్తం ఇంట్లో ఇచ్చేద్దాము అని చెప్పాను. లేదు అలా ఇవ్వద్దు, అలా ఇచ్చేస్తే నీ వాటాకి పది లక్షలు మాత్రమే వస్తాయి, ఆ డబ్బులతో నువ్వేం చేస్తావు, ఈ డబ్బులన్నీ మన దగ్గరే పెట్టుకుని బిజినెస్ చేద్దాము, మా నాన్న ఇచ్చాడని చెప్దాము అంటూ రోహిణి చెప్పడం వల్లే నేను అలా చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా, లేదంటే నేను అలా చెప్పేదాన్ని కాదు అని చెప్పి ఇంకా కాదు అని చెప్పి ఇంకా మనోజ్ చెప్పేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా, మా ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి మీ నాన్న ఇచ్చాడని చెప్తావా? ఎంత అబద్ధం చెప్పావు, ఎంత మోసం చేశావు, నిజంగానే మీ నాన్న మలేషియా నుంచి డబ్బులు పంపించాడేమో అని తెగ సంతోషపడ్డాను. నా కొడుకును బాగానే చూసుకుంటావు కదా, మీ నాన్న దగ్గర నుంచి ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి కూడా రాలేదు, ఇప్పుడైనా డబ్బులు వచ్చాయి అని ఎంతగానో సంబరపడ్డాను.
ఇంత అబద్ధం చెప్తావని కలలో కూడా అనుకోలేదు. అయినా రోహిణి చెప్పమంటే నువ్వు చెప్పడమేంట్రా? నీకసలు బుద్ధి లేదా? రోహిణి ఏం చెప్పినా గానీ నువ్వు చేసేస్తావా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదమ్మా, రోహిణి నీ దగ్గర గొప్పగా ఉండాలి అన్న ఉద్దేశంతో కావాలని నేను చెప్పలేకపోయాను, లేదంటే నేను చెప్పేవాణ్ణి. రోహిణిని నువ్వు ప్రేమగా చూసుకుంటావు కదా, అప్పుడు నన్ను కూడా గొప్పగా అనుకుంటారు కదా. బిజినెస్ పెడితే ఆ నలభై లక్షలు సంపాదించి నలభై లక్షలు కల్పన ఇచ్చిందని చెప్పి నీకు ఇచ్చేద్దామనుకున్నానమ్మా, కానీ ఈ రకంగా బయట పడుతుందని అనుకోలేదు అనగానే ఇప్పుడు బయట పడేసరికి ఇప్పుడు నలభై లక్షల నాలుగు లక్షల కోసమే మీనా బంగారం అమ్మేసిన వాడివి నలభై లక్షలు నువ్వెప్పుడు సంపాదిస్తావురా అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి, అది కాదు నాన్న అని చెప్పాను కానీ బాగుంది ప్రభా, చాలా బాగుంది, నీ కొడుకు కోడలు వరుస చాలా చాలా బాగుంది. ఎంత గొప్ప వాళ్ళో, ఎంత మంచి వాళ్ళో, ఎంత మర్యాదస్తులో బాగా ఉంది. ప్రతిసారి కూడా మనోజ్ని రోహిణిని నువ్వు వెనకేసుకుని వస్తావు కదా, ఇప్పుడు బాగుందా, ఇప్పుడు బాగా చేశారనుకుంటా. నేను కష్టపడి సంపాదించిన డబ్బులు కాస్త తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇవ్వడమే తప్పు. ఆ అమ్మాయి కాస్త డబ్బులు తీసుకెళ్ళి చక్కగా కెనడాలో బిజినెస్ చేసింది. నిజంగా వీడితో వెళ్తే ఆ అమ్మాయి ఎందుకు పనికి రాకుండానే డబ్బులు మొత్తం లాస్లో పెట్టుకునేదేమో. కానీ ఆ అమ్మాయి అంతటా అమ్మాయి వెళ్ళి బిజినెస్ చేసుకోవడం వల్ల గొప్పగా సంపాదించింది. మనం ఇచ్చిన డబ్బులు మనకు ఐదు లక్షలు వడ్డీ వేసి మరీ తిరిగి ఇచ్చేసింది అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి, లేదు లేదంకుల్, నేను మోసం చేయాలని అన్న ఉద్దేశం నాకు ఉన్నా నేను నలభై లక్షలు నన్ను పట్టుకోవడంతోనే ఇచ్చేశాను. కానీ మీ ఇంట్లో వాళ్ళు మాత్రం మిమ్మల్ని బాగా మోసం చేశారు, డబ్బులు తీసుకుని కూడా ఇవ్వలేదు. ఏంటి ఏంటి బాలు, నువ్వేం మాట్లాడవేంటి? నువ్వు ఏదైనా సరే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేవని ఎప్పటికప్పుడు ప్రతిసారి ఏదొక గొడవ చేస్తూ ఉంటావని మనోజ్ చెప్తూనే ఉండేవాడు. మా ఇంట్లో ఎవరైనా గొడవ చేసేవాళ్ళు ఉన్నారంటే మా తమ్ముడు అని చెప్తాడు. కానీ నువ్వెందుకు సైలెంట్గా ఊరుకున్నావు అని చెప్పనగానే, అది కాదు, బాగుంది, చాలా బాగుందిరా, నా గురించి అందరికీ బాగానే చెప్తున్నావు, నువ్వు చేసిన పని మాత్రం గొప్పగా ఉంది, బాగుంది ప్రభావతమ్మ, మాకివ్వాల్సిన వాటా డబ్బులు ఎప్పుడో తీసేసుకున్నాడు, మీనాని పెళ్లి చేసుకుంటాడని చెప్పి వాడికి నలభై లక్షలు ఇచ్చావు. మీనాను పెళ్లి చేసుకోకుండా నలభై లక్షలతో ఈ అమ్మాయితో వెళ్ళిపోదామని వాడు కాస్త నలభై లక్షలు పాటు వెళ్ళిపోయాడు. మీనాని నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడేమో నలభై లక్షలు అమ్మాయి తిరిగి ఇచ్చేస్తే ఇప్పుడు మళ్ళీ వాడు ఆ నలభై లక్షలు వాళ్ళ భార్య పుట్టింటి నుంచి తీసుకొచ్చిందని చెప్పి బాగానే కవర్ చేసుకొస్తున్నాడు. బాగుంది ప్రభావతమ్మ, చాలా బాగుంది. అంటే నీకు కొడుకులందరూ సమానం కాదు అని మరొక్కసారి నిరూపించావు అనగానే నేనేం చేశానురా అని చెప్పనేసరికి నీ సపోర్ట్ లేకుండానే వాడు చేస్తాడా ఇంత పని? నువ్వు చెప్పుంటావు డబ్బులు ఇస్తే బిజినెస్ చేయడానికి కుదరదని, అందుకే ఈ రకంగా ప్లాన్ చేశాడు అని చెప్పనేసరికి నేనేం చేయలేదురా, నాకు నిజంగా ఏమీ తెలీదు. అయినా ఆ నలభై లక్షలు కనుక ఉంటే రోహిణి వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొచ్చిందని ఎందుకు చెప్పమంటాను? ఏదో రకంగా వేరేదేదో ఒకటి చెప్తాను అంతే తప్ప రోహిణి వాళ్ళ పుట్టింటిని గొప్పగా చేయాలని ఎందుకు అనుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా చాలు ప్రభా, వీడు తప్పుల మీద తప్పులు చేసుకొస్తుంటే నువ్వు వెనకేసుకురావడం నాకు అస్సలు నచ్చడం లేదు. మొన్నటికి మొన్న మీనా నగలు అమ్మేసుకున్నాడు. మరి వీడి దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పుడు మీనా నగలు తీసుకోవాల్సిన అవసరమేముంది? వాడు అసలు ఇందులో బిజినెస్లో ఎంత పెట్టాడు? వాడికి నలభై ఐదు లక్షలు వచ్చాయి. మరి మిగిలిన డబ్బులు ఏం చేశాడు? ఎంత బిజినెస్ పెట్టాడు అని చెప్పనేసరికి అవన్నీ కూడా రోహిణియే చూసుకుంటుంది నాన్న, ఆ లెక్కలన్నీ కూడా రోహిణికే తెలుసు, నాకేమీ తెలియడం లేదు, ఎందుకు అన్నీ తనే చూసుకుంటుంది అని చెప్పనేసరికి బాగుందిరా, చాలా బాగుంది, పెత్తనమంతా తీసుకెళ్ళి నీ పెళ్ళం చేతిలో బాగానే పెట్టావు అని చెప్పి ఇంకా సత్యం కాస్త మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి, బాగుంది ప్రభా, చాలా బాగుంది నీ కొడుకు కోడలి పద్ధతి. ఇలానే ఉంటే వాళ్ళని ఇంట్లోంచి బయటకు గెంటేయకుండా ఎలా ఇంట్లో ఉంచుకోమంటావు, ఎలా ఉండమంటావు? వాడు కావాలని చేయలేదు కదండి, రోహిణి చెప్తేనే కదా వాడు చేశాడు అనగానే, రోహిణి ఎవరు? వాడి పెళ్ళమే కదా, వాడి పెళ్ళం వాడు గొప్పగా ఉండాలనే కదా నలభై లక్షలు నేను ముప్పై సంవత్సరాలు కష్టపడి సంపాదించిందంతా కూడా తీసుకువెళ్ళి ఈ అమ్మాయికి ఇచ్చాడు. ఈ అమ్మాయి తిరిగి నలభై ఐదు లక్షలు ఇచ్చింది. నలభై ఐదు లక్షలు తిరిగిస్తే ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఇచ్చానన్న విషయం కూడా చెప్పలేదు. మరి ఏంటిదంతా, వీడు ఎందుకు అని చెప్పి వీడు వీడి పెళ్ళం ప్లాన్లు చేసుకుని ఇదంతా చేశారు. వెళ్ళిపోండ్రా, నలభై లక్షలు మీరే తీసేసుకున్నారు కదా, శాశ్వతంగా నా ఇంట్లోంచి వెళ్ళిపోండి, ఇంకా నా ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, మీకు నాకు ఏ బంధం లేదు, వెళ్ళిపోండి. నన్ను ఇంత మోసం చేసిన వాళ్ళు కాస్త మీరు ఇంట్లో ఉంటాను అంటే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి ఇంకా సత్యం కాస్త అనేసరికి వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి అనగానే, ఎక్కడికి వెళ్ళడం ఏంటి ప్రభా, వాళ్ళు నలభై లక్షలు తీసుకుని వెళ్ళి వెళ్ళారు కదా, ఇంకా నలభై లక్షలతోటే వాళ్ళు వెళ్ళిపోమను, వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇంకా నా ఇంట్లో వాళ్ళు ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి బ్రతిమాలే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బ్రతిమాలే ప్రయత్నం ఎంత చేసినా కానీ సత్యం మాత్రం చాలా కోపంగా అయితే ఉంటాడు. ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా సత్యం చాలా కోపంగా ఉండేసరికి సత్యం మాత్రం వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ఖరాఖండిగా చెప్తాడు. మరి మనోజు, రోహిణి, ప్రభావతి ఇంట్లో ఉంటారా లేక ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతారా? మరి మీనా వాళ్ళు వెళ్ళిపోతానంటే ఊరుకుంటుందా? ఎంతసేపు మీనా బాలు ఎందుకింత సైలెంట్గా ఉన్నారు? మరి తర్వాత ఏదైనా బాంబు పేల్చే ప్రయత్నం చేస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.